Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇది వచ్చేసి Thursday and Friday vlog. Thursday అయితే ఈవినింగ్ షూట్ చేశాను, ఈవినింగ్ వీడియోస్ అయ్యాయి. అండ్ ఫ్రైడే కొంచెం చిన్న చిన్న వీడియో అనమాట, ఎక్కువేం వీడియోస్ లేవు. మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. ఇంకా అక్కడ కూడా నాకు వీడియోస్ తీయడం అయితే అవ్వలేదు. పిల్లని తీసుకుని పిల్లని తీసుకుని వెళ్ళాను. పిల్లని మా అమ్మగారి ఇంటి దగ్గర వదిలేసి నెక్స్ట్ అయితే నువ్వుపప్పు వేయించాను కదా, నువ్వు పొడి చేద్దామని నువ్వుపప్పు వేయించాము. నెక్స్ట్ ఇంకోండి ఇలా పరోటా కాల్చుతాను. పరోటా మా వదిన పంపించింది అనమాట, పిల్లలకి పంపి పిల్లలకి పెట్టమని. ఇంకా పరోటా అయితే కాల్చుతున్నాను. ఈ పరోటా అయితే నేతిలో వేసి కాల్చుతున్నాం అనమాట. చాలా బాగుంది టేస్ట్ అయితేను. ఇందులో కొంచెం షుగర్ ఇచ్చ పంచదార ఇచ్చామనుకోండి పిల్లలు తింటారు, చాలా బాగుంటుంది. ఇదైతే కొంచెం లైట్గా మాడింది, ఎందుకంటారా నేను వీడియో ఫ్లాష్ ఆన్ చేసి ఆఫ్ చేసే లోపు అది మాడిపోయింది అనమాట. ఫుల్లో పెట్టాను అందుకు. ఇదైతే ఈవినింగ్ టైము స్నాక్లా ఇస్తున్నాను పిల్లలకి. ఎలా అంటే ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఆ టైంకి ఆకలిస్తుందని చెప్పారు పిల్లలు. ఇంకా వదిన పంపించినవి గుర్తొచ్చాయన్నమాట. ఇంకా అలా అందుకని చెప్పి నెయ్యిలో కాల్చేసి ఇలాగా అందులో వేసిస్తాను. పిల్లడికైతే ఇలా రోల్లో చుట్టిస్తే తింటాడు. ఇది కొంచెం రోల్లో అవ్వలేదు, ఎందుకంటే ఆల్రెడీ అది సగం చిరిగిపోయింది కదా, దాన్ని అలాగలా వేడి మీద చుడితే కొంచెం రోల్లో అతుక్కుంటుందని కొంచెం వేడి మీద అయితే అలా చుట్టేసి ఇచ్చానమాట. ఇలా ఇస్తేనే తింటాడు వాడు ఏదైనా కొంచెం. అయినా షుగర్ కూడా బాగా పడుతుంది ఇలా ఇస్తేనే.
పెన్ను గీతలు పెట్టేసుకున్న మొహంలో చూపించు. తిను తిను,
ఇది వాచి, ఇది వాచి, ఇది ఇది ఉన్న వాచి.
సరే తిని. రోల్లో చుట్టాను నీకు, పట్టుకో, కూర్చుని తిని చెల్లి పక్కన అక్కడ మంచమే కూర్చుని తిను.
ఇంకా పిల్లలిద్దరూ తింటూ అయితే అది ఆడుకుంటున్నారు. నెక్స్ట్ అయితే ఇంకోండి ఇక్కడ నువ్వు నువ్వు పొడి అయితే వేయించి పక్కన పెట్టుకున్నాను కదా పల్లెల్లో, అదైతే జార్లో వేసేసి నువ్వు పొడి కింద మిక్సీ తిప్పేసాను అనమాట. రెండు ఎండుమిరపకాయలు, జీలకర్ర, సాల్ట్ అయితే వేసేసి దాన్ని మిక్సీ చేస్తామన్నమాట. నెక్స్ట్ అయితే టీ పెడుతున్నాము. ఈవినింగ్ ఫైవ్ అయింది, టీ పెడుతున్నాం అనమాట. నువ్వు పొడిది ఎండలో అసలు ఈ వంటగదిలో అసలు ఉండలేకపోతున్నాము. మార్నింగ్ చేయాలి అసలు ఈ పని, కానీ అస్సలు అవ్వలేదు. నెక్స్ట్ అయితే పనసపళ్ళు గింజలు ఉన్నాయి, గింజలతో అయితే ఫ్రై చేస్తాము. ఫ్రై చేయొచ్చు, లేదంటే వంకాయ ఈ కలిపి ఇది కూడా కలిపి కూర వండుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే ఈరోజు ఏముండారంటే మా అమ్మగారు దొండకాయ బెల్లం పెట్టుకూర వండారు. ఈ దొండకాయ బెల్లం కట్టుకూర ప్రాసెస్ అయితే నా వీడియోలో ఉంది, ఒకసారి చూడండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే చారు పెట్టారు. అండ్ అలాగే తొక్కుడు పచ్చడి, ఇవన్నీ పచ్చళ్ళు కూడా ఉన్నాయి కదా. అండ్ తోమడానికి కూడా గిన్నెలు కూడా ఉన్నాయన్నమాట తోమవలసినవి. ఇంకా ఈ పనులన్నీ కంప్లీట్ అయిపోయి బట్టలు అయితే మడత పెట్టాలన్నమాట. చాలా బట్టలు ఉన్నాయి చూడండి ఇవాళ. ఎంత ఈ బట్టలన్నీ ఒక దగ్గరకు వచ్చిన ఒక అరగంట టైం పడుతుంది మడత పెట్టాలంటేను.
ఇంకా ఈవినింగ్ టైం ఇలా సరదాగా ఇక్కడ మా తమ్ముడు అది అందరూ కూర్చొని బయట కూర్చొని మాట్లాడుకుంటాం అనమాట. చాలా బాగుంటుంది మా అమ్మగారి ఇంటి దగ్గర వాతావరణం అయితేను. ఈవినింగ్ అయిందంటే చల్లగా గాలి వేస్తుంది అనమాట. ఇంకా అందరూ కూడా బయట కూర్చుంటారు ఇలా మంచం అది వేసుకుని, చాలా బాగుంటుంది చూడండి, పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇంకా ఫోర్ అయితే చాలా అక్కడ అదేంటంటే చైన్ అనమాట, వెనకాల పిల్లలు ఆడుతున్నారు కదా అదంతా చైను. దాన్ని ఏం చేశారంటే ఇప్పుడు చైన్ కోసేస్తారు కదా, కోసినప్పుడు అదంతా ప్లెయిన్ అయిపోతే వీళ్ళు ఏం చేస్తున్నారంటే క్రికెట్ ఆడుతున్నారు. మా ఇంటి ఎదురుకుండా అయితే గ్రౌండ్ ఉంది, ప్లే గ్రౌండ్, దాంట్లో ఇలా షటిల్ ఇలా ఆడతారనమాట. ఇక్కడ కూడా క్రికెట్ అది ఆడతారు, బాగుంటుంది ఇక్కడ ఆడుకోవడానికి అది కూడాను. ఇంకా పిల్లాడైతే వచ్చేసి సైకిల్ తొక్కుతున్నాడు. పిల్లాడైతే సైకిల్ బీభత్సంగా తొక్కేస్తున్నాడు, కానీ ఇంక మేమే ఇంకా చూసి చూడనట్టు వదిలేస్తున్నాను, మళ్ళీ ఎలాగో వెళ్తాడు కదా, మేము పాపం సైకిల్ తొక్కడానికి ఉండదు కదా అక్కడ అని. ఇవైతే మా అమ్మగారి ఇంటి ముందు మొగ్గలు ఉన్నాయి, ఇలా మందార పూల చెట్లు అవి వేశారనమాట. వినాయకుడు అనమాట ఇప్పుడు చెట్లు అన్నీ, అంటే వినాయకుడి కోసం పువ్వులు అనమాట ఇవన్నీ. ఇవైతే ముందు రోజు ఈవినింగ్ ఇలా మొగ్గలు కోసేసి నేలలో వేసేయడమో లేదంటే పక్కన పల్లెల్లో పెట్టేయడమో చేస్తారు ఇలా. ఎందుకంటే ముం పక్క రోజు పొద్దున్నే ఒకసారి కోసుకోవడానికి అవ్వదు కదా, లేకపోతే ఎవరైనా కోసేసుకుంటారు కదా పువ్వుల్లా చూస్తేను, అందుకని ముందు రోజే ఇలా కోసేసుకుని పెడతారనమాట.
నీకు అందదు, నేను పెడతాను కొయ్యి.
మా అక్కడ పెద్ద పువ్వు ఉంది చూడు, పువ్వు.
అవి పువ్వులు కొయ్యకూడదమ్మా, మొగ్గలే కొయ్యాలి రేపటికి. ఇవి కూడా నాన్న ఇలా చూడు, ఇక్కడ ఉన్నాయి ఇంకా.
ఇక్కడ కూడా ఉన్నాయి రా, ఇక్కడ కూడా ఉన్నాయి రా, రా రా, రండి రండి రండి.
చెప్పులు వేసుకోండి.
నా చెప్పులే లేవు.
ఇంకో పండు, ఇదిగో ఇదిగో పండు.
ఇంకా హలో గైస్, హలో గైస్, మేము పూలు వస్తున్నా.
వద్దరిచ్చావే బాబు నువ్వు. ఇదిగో పండు, ఇదిగో
వస్తాను వస్తాను. హలో గైస్, నేను పూలు చూడండి.
ఇదిగో నాన్న ఇక్కడ ఉంది.
అదే
నెట్లో ఉంది చూడు. నేను తీస్తానులే, నేను కోస్తాను నేను కోస్తాను.
ఇంకా
పడిపోతే మొగ్గలు కవర్లేసి తర్వాత పళ్ళెంలో వేయండి, అమ్మమ్మకి ఇచ్చేయండి. పళ్ళెంలో వేసి సరే కోసి వచ్చేయండి. హాయ్ అజ్జా,
హాయ్
హాయ్ అజ్జా.
అబ్బా
మా పొట్టిది తింటుంది.
చంద్రుడు ఇల్లు కొట్టండి అమ్మ
ఎలా ఉన్నాయి పనస్తన్లు?
కదా, నువ్వు ఇల్లు కొట్టావు కదా, అప్పుడేమో ఇలా పట్టుకుని హ్యాపీగా ఇద్దరు పోయి పళ్ళు ఇచ్చేసాక మళ్ళీ కట్టుకుని
నువ్వు ఈ గింజలన్నీ ప్లేట్లోనే వెయ్యే. ఈ పొరకు ఆ గింజలు ఎవరికైనా మావి తిన్నారా అవి?
ఇలా
ఇవి ఇందులో ప్లేట్లో అందరూ తిన్న గింజలు ఈ ప్లేట్లోనే వేస్తున్నాం. ఇందులో వెయ్యే గింజలతోటి కడిగి కూర వండుతానే, ఫ్రై చేస్తాను, బాగుంటుంది. ఓకేనా? సూపర్ ఉంటుంది. నువ్వు ఇప్పుడే తింటావు కదా ఫస్ట్ టైం అది. ఏంట్రా పండు, ఏం సౌండ్? ఎలా ఉన్నాయి పండు? తీగ ఉన్నాయా? ఒరే గింజ ఇందులో. హాయ్ ఆద్య.
ఓయ్.
ఏ అలా ఉన్నావు?
అమ్మ
ఐస్ క్రీమ్ ఇవ్వలేదమ్మా నీకు? ఏ తెలీదా? ఇది నీకు హెయిర్ కట్ చేయించేద్దాం అనుకుంటున్నాను. చేయించేనా?
నీకే.
ఇలా పడదు మీద, నీట్గా బేబీ కటింగ్ చేయించేస్తాం. ఓకేనా? చేయించమంటావా? ఆహా, నేను అడిగిందని సమాధానం చెప్పాలి, ఆన్సర్ చేయాలి క్వశ్చన్కి. చెప్పమ్మా, హెయిర్ కట్ చేయించమంటావా? హెయిర్ కట్ చేయించేస్తాను నీకు, మొత్తం నీట్గా అయిపోతుంది.
వద్దు.
ఇలాగా ఇలా చూడు, ఇలా మొహమే పడుతుందా? అలా పడదు, నీట్గా ఉంటుంది. చేయించమంటావా? చూడు ఇలా ఇలాగా చిరాకు ఉండదు నీకు, హెయిర్ కట్ నీట్గా వచ్చేస్తుంది.
ఇది వచ్చేస్తానుకో.
అలా అంటావా? అలా కాదమ్మా, ఇదంతా మొత్తం కట్ చేయించేస్తాను, చిన్నగా బాగుంటుంది హెయిర్ అప్పుడు.
జుట్టు కొంచెం చేస్తావా? నాకు జుట్టు కావాలి.
నీకు జుట్టు కావాలా? మరి సమ్మర్లో చూడు ఇలా క్లమ్జీగా చూడు ఎలా అయిపోయిందో జుట్టు. నువ్వేమో పిలకలు ఉంచుకోవట్లేదు, పిలకలు పీకేస్తున్నావు. అదిగో చూడు, చిరాకు వచ్చేస్తుంది అనమాట. ఇందులోనూ లోపల చెమట అది పట్టేసి నీకు చిరాకుగా ఉంది, అందుకనే చేయి కట్ చేయించేస్తాను. రేపు కట్ చేయించేనా?
రేపు ఇవాళ శుక్రవారం కదమ్మా.
ఇవాళ ఏం వారం?
ఆదివారం.
ఇవాళ ఆదివారమా? కాదు, ఇవాళ శుక్రవారం.
శుక్రవారం శుక్రవారం
ఫ్రైడే. సండే మండే చెప్పు.
Sunday, Tuesday, Monday, Tuesday, Tuesday, Wednesday, Tuesday, Tuesday, and Saturday, Friday, and Saturday.
Wednesday, Thursday, Friday, Very good. <laughs> నువ్వు గుడ్ గర్ల్ కదా, అన్నీ చెప్పేస్తావు కదా నువ్వు.
That's the vlog friends. Thank you for watching the video. Bye.